బందరు పేరు చెప్పగానే బందర్ లడ్డు, బందర్ పోర్టు గుర్తుకు వస్తుంది. కానీ బందర్లో పొలిటికల్గా వినిపించే పేరు మాస్ లీడర్ పేర్ని నానిది. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టు చెప్పడం, అవినీతికి ఆమడ దూరంగా ఉండడం, ప్రజల్లో మాస్ ఫాలోయింగ్, ఏదైనా ధైర్యంగా చెప్పడం, ఇవన్నీ ఆయనకు పెద్ద ఆస్తులు. అందుకే ప్రజల్లో పేర్ని నాని మాస్ లీడర్గా ఎదిగారు. అనుకున్నాడంటే సాధిస్తాడని అంటారు ప్రజలు. వైఎస్కు ముఖ్య అనుచరుడిగా, జగన్కు నమ్మకస్తుడిగా, బందరు ప్రజలకు ప్రజా సేవకుడిగా, పొలిటికల్గా అద్భుతమైన ప్రజాసేవతో ముందుకు సాగుతున్నారు పేర్ని నాని. పదవుల కోసం ఏనాడు కూడా ఆశపడని నాయకుడు ఆయన. మరి మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే, వైసీపీలో కీలక నాయకుడు పేర్ని నాని వెంకట్రామయ్య రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పేర్ని నాని కృష్ణా జిల్లాలోని Machilipatnamlo 1967లో జన్మించారు. ఆయన తండ్రి పేరు పేర్ని కృష్ణమూర్తి, తల్లి పేరు నాగేశ్వరమ్మ. ఆయనకి ఓ సోదరి ఉన్నారు. ఆమెకి వివాహమైంది. వారు భీమవరంలో ఉంటారు. ఆయన బావగారు ప్రముఖ డాక్టర్. ఇక పేర్ని నాని కుటుంబం ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు. పేర్ని నాని పేరు పేర్ని వెంకట్రామయ్య. ఆయన తాతగారి పేరు ఆయనకు పెట్టారు. పేర్ని నాని తండ్రి గారు మాజీ మంత్రి. బందర్లో మంచి పేరు ఉన్న కుటుంబం వారిది. పేర్ని నానిగారి తండ్రి కృష్ణమూర్తి గారు Machilipatnam కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. అలాగే ఏపీ మున్సిపల్ చైర్మన్స్ ఛాంబర్కి రెండుసార్లు ప్రెసిడెంట్గా కూడా చేశారు ఆయన. ఆయన కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. 1987-88లో సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి మంత్రివర్గంలో సమాచార శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. సినిమాటోగ్రఫీ మంత్రిగా కూడా విధులు నిర్వహించారు ఆయన తండ్రి. పేర్ని నాని తన స్కూలింగ్ అంతా బందర్లోనే పూర్తి చేశారు. బందర్లో బీకాం చదువుకున్నారు. ఆ సమయంలో ఆయన తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేవారు. తండ్రి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆరోగ్యం ఓసారి బాగాలేదు. ఈ సమయంలో ఆయన కుమారుడు నానిగారు అధికారులకి ప్రజల సమస్యల గురించి పూర్తిగా తెలియచేసి తండ్రి గారి ఆదేశాల మేరకు వారికి చెప్పి ఆ పనులు చేయించేవారు. ఇవన్నీ దగ్గరుండి చూసుకునేవారు ఆయన. అసలు నానికి రాజకీయాలంటే ఆసక్తి లేదు. కానీ రాజకీయాల్లోకి తన తండ్రిని చూసి, ఆయన చేసే పని చూసి ప్రజలకు ఏదైనా చేయాలని రాజకీయాల్లోకి వచ్చారు. ఇలా తన తండ్రి ద్వారా రాజకీయాల్లోకి రావాలనే ఆసక్తి వచ్చింది ఆయనకు. ఇలా పేర్ని నాని ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు. చదువుకున్న సమయం నుంచి స్టూడెంట్ యూనియన్ ఎన్నికల్లో కూడా తమ వర్గం వారిని నిలబెట్టి గెలిపించుకునేవారు. కాంగ్రెస్లో చేరిన తర్వాత పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారు ఆయన. 1999లో మొదటిసారి బందర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఆయన గెలవలేదు. అయినా కాంగ్రెస్ పార్టీలో ముందుండి నడిచారు ఆయన. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి హవాలో మళ్ళీ Machilipatnam నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఆయన 31,000 మెజారిటీతో గెలుపొందారు. ఈ సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయ్యారు. ఆయనతో మంచి అనుబంధం ఏర్పడింది నానికి. ఇక బందర్ నుంచి 2009లో కూడా ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ ఎన్నికల్లో కూడా ఆయన గెలుపొందారు. అయితే వైఎస్ మరణం తర్వాత రాజకీయంగా చాలా మార్పులు జరిగాయి. వైఎస్ఆర్ చనిపోవడంతో రోసయ్య సీఎం అయ్యారు. ఆ ఏడాది తర్వాత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అయ్యారు. Machilipatnam పోర్టు అభివృద్ధి విషయంలో నానికి, అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి అభిప్రాయ భేదాలు వచ్చాయని అప్పట్లో అందరూ అనేవారు.
ఈ సమయంలో ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్కు దగ్గరయ్యారు. ఆయనతో కలిసి రాజకీయంగా ముందుకు వెళ్లాలనుకున్నారు. ఇంకా ఏడాదిన్నర సమయం ఉన్నా ఆయన కాంగ్రెస్ పార్టీకి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి వెంట నడిచారు. ఇలా వైసీపీలో చేరి అప్పటి నుంచి నేటి వరకు జగన్మోహన్ రెడ్డితోనే రాజకీయ ప్రయాణం కొనసాగిస్తున్నారు. 2014 సమయంలో జగన్మోహన్ రెడ్డి ఆయనకు బందరు టికెట్ ఇచ్చారు. అయితే ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఒకటిగా రావడంతో నాని ఓటమి పాలయ్యారు. ఇలా 5 సంవత్సరాలు జగన్ వెంటే నడిచారు ఆయన. 2019 ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆయనకు బందరు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈయన ఈసారి ఎన్నికల్లో గెలుపొందారు. అంతేకాదు, గెలిచిన తర్వాత ఆయనకు మంత్రి పదవి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి తన క్యాబినెట్లో చోటు కల్పించారు. రవాణా శాఖ, ఇన్ఫర్మేషన్ పబ్లిక్ రిలేషన్ శాఖలకు మంత్రిగా చేశారు పేర్ని నానిని. జూన్ 2019 నుంచి ఆయన మంత్రిగా కొనసాగారు. అయితే రెండోసారి సీఎం జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గ విస్తరణ చేపట్టారు. ఈ సమయంలో కొందరికి మంత్రి పదవులు ఇవ్వాలని భావించి కొందరిని తొలగించారు. పార్టీ తరపున వారికి బాధ్యతలు అప్పగించారు. అలాగే పేర్ని నానిని కూడా మంత్రి పదవి నుంచి తొలగించారు. 7 ఏప్రిల్ 2022న ఆయన మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఇలా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించారు ఆయన. ఆయన ఏనాడు కూడా పదవుల కోసం పాకులాడలేదు. పార్టీ కోసం నిరంతరం కష్టపడుతున్నారు పేర్ని నాని. బలంగా తన వాయిస్ని వినిపిస్తారు పార్టీ తరపున. ఇక పేర్ని నాని జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే పేర్ని నాని కోరిక బందరు పోర్టు నిర్మాణం. ఎప్పటి నుంచో ఆయన దీనికోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల బందరు పోర్టు నిర్మాణ పనులను ప్రారంభించారు. Machilipatnam మండలం తపసిపూడి గ్రామంలో పోర్టు నిర్మాణ పనులకు భూమి పూజ చేసి పైలాన్ను కూడా ఆవిష్కరించారు. క్లుప్తంగా Machilipatnam పోర్టు విషయం గురించి చూస్తే భూసేకరణ, ఇతర అనుబంధ పోర్టులతో కలిపి మొత్తం ప్రాజెక్ట్ వ్యయం 5,155 కోట్లుగా ఉంది. 35.12 మిలియన్ టన్నుల వార్షిక సామర్థ్యంతో 2 జనరల్ కార్గోకు, ఒకటి బొగ్గుకు, మరొకటి మల్టీపర్పస్ కంటైనర్తో ఎగుమతి దిగుమతులకు ఉపయోగపడేలా మొత్తం 4 బెర్తులతో నిర్మాణం చేపడుతున్నారు. Machilipatnam పోర్టును 24 నుంచి 30 నెలల్లో పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పోర్టు పనులు పూర్తయితే ప్రత్యక్షంగా పరోక్షంగా 25,000 మందికి ఉపాధి లభిస్తుంది. వాణిజ్య కార్యకలాపాలు విస్తరించే కొద్దీ 16 బెర్తులతో 116 మిలియన్ టన్నుల వార్షిక సామర్థ్యంతో పోర్టును విస్తరించేలా ప్రణాళిక రూపొందించారు. ఈ పోర్టు కోసం నాని ఎంతో శ్రమించారనే చెప్పాలి. పేర్ని నాని అసలు పేరు పేర్ని వెంకట్రామయ్య. అయితే స్కూల్ వరకు అందరూ అలాగే పిలిచేవారు. స్కూల్ విద్య పూర్తయిన తర్వాత ఇంట్లో అందరూ నాని అని పిలవడంతో ఆయన్ని పేర్ని నాని అని కాలేజీ నుంచి పిలిచేవారు. అప్పటి నుంచి ఆయన పేరు నాని అని స్థిరపడిపోయింది. పేర్ని నాని కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు జయసుధ. ఆమె ఉన్నత విద్య చదువుకున్నారు. ఎంసీజే పీజీ పూర్తి చేశారు ఆమె. పేర్ని నానికి ఓ కుమారుడు ఉన్నారు. ఆయన పేరు పేర్ని కృష్ణమూర్తి. ఆయన తండ్రి పేరే పెట్టుకున్నారు. అందరూ పేర్ని కిట్టు అని పిలుస్తారు. ఇక నాని కుమారుడు భీమవరంలో బీటెక్ పూర్తి చేసి కొంతకాలం హైదరాబాద్లో ఉద్యోగం చేశారు. ప్రస్తుతం బందరు నియోజకవర్గంలో వైసీపీ తరపున పనిచేస్తున్నారు. బందరు నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా చేశారు పేర్ని నాని.
కాంగ్రెస్ పార్టీలో ఉన్న సమయంలో కూడా ఎమ్మెల్యేగా ఉండగా పార్టీ విప్గా కూడా చేశారు. ట్రేడ్ యూనియన్లో కార్మిక నాయకుడిగా కూడా చేశారు. రాజకీయంగా ఆయన ఏ పార్టీలో ఉన్నా ఒక్క అవినీతి ఆరోపణ ఆయనపై లేదు. ఆయన మంత్రిగా సేవలందించినా ఒక్క అవినీతి మరక ఆయనపై రాలేదు. తన తండ్రి సిద్ధాంతాలతో రాజకీయాల్లోకి వచ్చానని, అవినీతి అనేది నా జీవితంలో ఉండదని ధైర్యంగా చెబుతారు నాని. ఒక్క రూపాయి నానికి పలానా దానికి ఏదైనా పనికి లంచం ఇచ్చామని, ఆయన తీసుకున్నారని ఎవరి చేతైనా నిజాయితీగా చెప్పించండని సవాల్ కూడా చేస్తారాయన. అంత ధైర్యంగా చెబుతారాయన. అంత నిజాయితీ ఉన్న రాజకీయ నాయకుడు పేర్ని నాని. ఇక ఆయన ప్రభుత్వ ఉద్యోగులను ఎంతో గౌరవిస్తారు, వారి సమస్యలన్నీ తీరుస్తారు. ఇక పక్క నియోజకవర్గం గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని కూడా ఆయనకు మంచి మిత్రుడు. ఇద్దరూ రాజకీయంగా ఎంతో స్నేహంగా ఉంటారు. ఇక పవన్ కళ్యాణ్ పేర్ని నాని అంశం గురించి చూస్తే పొలిటికల్గా రెండు రాష్ట్రాల్లో కూడా వీరి గురించి చర్చ జరుగుతుంది. రాజకీయంగా వీరిద్దరూ నిత్యం విమర్శలు చేసుకుంటూనే ఉంటారు. ముందు ఎవరు మొదలు పెట్టారనే దానికంటే నిత్యం ఏదో ఒక అంశం గురించి పొలిటికల్ డిస్కషన్స్ నడుస్తాయి వీరి హాట్ ఆర్గ్యుమెంట్స్పై. అప్పట్లో సినిమా టికెట్ల రేట్లు తగ్గించింది ఏపీ ప్రభుత్వం. దీంతో వైసీపీ ప్రభుత్వంపై పవన్ కళ్యాణ్ తనపై కక్ష కట్టారని, తన సినిమాలను టార్గెట్ చేశారని తీవ్ర విమర్శలు చేశారు. సినిమా నిర్మాతలతో, హీరోలతో సినిమా ఇండస్ట్రీ సమస్యల గురించి సమాచార శాఖ మంత్రిగా ఉన్న నాని భేటీ అయ్యారు. ఇలా హాట్ డిస్కషన్స్ కొద్ది రోజులు నడిచాయి. వకీల్ సాబ్ సినిమా వసూళ్లు తగ్గేలా టికెట్ రేట్లు తగ్గించారని పవన్ కళ్యాణ్ తీవ్ర ఆరోపణలు, కామెంట్లు చేశారు వైసీపీపై. దీనిపై నాని రివర్స్ కౌంటర్ ఇచ్చారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సాయిధరమ్ తేజ్ రిపబ్లిక్ సినిమా ఈవెంట్లో ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆ సమయంలో కూడా పేర్ని నాని పవన్కు కౌంటర్లు ఇచ్చారు. ఇలా వీరిద్దరి మధ్య ఆనాడు మొదలైన వివాదం ఇప్పటికీ కొనసాగుతోంది. పవన్ కళ్యాణ్ వారాహి యాత్రపై కూడా ఆయన నారాహి యాత్రని కామెంట్స్ చేయడం, ఇవన్నీ కూడా పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్స్ అయ్యాయి. ఇక ఆయనకు పెద్దగా వ్యాపారాలు ఏమీ లేవు. ఆయనకు చాలామంది మంచి స్నేహితులు ఉన్నారు. స్నేహితుల వ్యాపారంలో చిన్నపాటి షేర్ మాత్రం ఉందని చెబుతారు. పెద్దగా ఆస్తులు సంపాదించాలనే ఆశ కూడా లేదని, ఉండడానికి ఇల్లు ఉంది, అది చాలని చెప్తారు ఆయన. ఇక ఆయన ఆస్తులు సుమారు 2 నుంచి 3 కోట్ల రూపాయల వరకు ఉంటాయని చెబుతూ ఉంటారు. ఇక పొలిటికల్గా పేర్ని నాని వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయనని, రాజకీయాలకు దూరంగా ఉంటానని కొన్ని నెలల ముందే ప్రకటించారు. ఇదే విషయం సీఎం జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పానన్నారు. అయితే సీఎం జగన్, సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక నాయకులు అందరూ కూడా ఆయన్ని పోటీ చేయాలని కోరారు. ఆయన మాత్రం ఇక రాజకీయాల్లో కొనసాగననే విషయాన్ని తేల్చి చెప్పేశారు. ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఏ ఏ సెగ్మెంట్లో ఎవరు పోటీ చేస్తారనేది వచ్చే ఎన్నికల కోసం క్లారిటీ ఇచ్చేశారు. ఇన్ఛార్జీలను కూడా ఆయా నియోజకవర్గాల్లో ప్రకటించారు. అయితే బందరు నుంచి పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టుకి టికెట్ కేటాయించారు సీఎం జగన్. Machilipatnam లో మాజీ మంత్రి పేర్ని నాని కుమారుడు కృష్ణమూర్తి అలియాస్ కిట్టు కూడా చాలా చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు మాజీ మంత్రి పేర్ని నాని ప్రకటించడంతో ఆయన కుమారుడికి జగన్ టికెట్ కేటాయించారు. నానికి తగ్గట్టుగానే కిట్టు ప్రజలతో మమేకం కావడంలో ప్రశంసలు అందుకుంటున్నారు. ఇప్పుడు టికెట్ వచ్చింది. కొంతకాలంగా యాక్టివ్గా తిరుగుతున్న ఆయన తన తండ్రిలా కేడర్ని కాపాడుకుంటారనే పేరు కూడా ఉంది బందర్లో.
ఏది ఏమైనా రాజకీయాల్లో పేర్ని నాని లాంటి వారు చాలా అరుదని చెప్పాలి. ఆయన మరింతకాలం ప్రజాసేవలో కొనసాగితే బాగుంటుందనేది చాలామంది కోరిక. ఆయన ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. వచ్చే ఎన్నికల్లో Machilipatnam నుంచి నాని కుమారుడు కిట్టు వైసీపీ తరపున పోటీకి నిలుస్తున్నారు. ఇక టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇక్కడ టికెట్ టీడీపీకి కేటాయించారు. టీడీపీ తరపున కొల్లు రవీంద్రకు టికెట్ అనౌన్స్ చేశారు చంద్రబాబు. 2024లో గెలుపు అవకాశాలు Machilipatnamlo ఎవరికి ఉన్నాయని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.